Guntur Vijayawada మార్గ మధ్యంలో మంగళగిరిలో కొలువై ఉన్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని సందర్శించే భక్తుల సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. మంగళాద్రి పురాధీశుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దిగువ సన్నిధిలో లక్ష్మీ నరసింహస్వామి వారు, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవార్లను దర్శించుకుని, ఎగువ సన్నిధిలో శ్రీ పానకాల నరసింహస్వామి వార్లను దర్శించి భక్తులు స్వామివార్లకు పానకం సమర్పిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్లను దర్శించుకునేందుకు విచ్చేసే భక్తుల్లో మరీ ముఖ్యంగా దూర ప్రాంత భక్తులు స్వామివారి సన్నిధిలో నిత్యం జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించేందుకు ఎక్కువ ఆసక్తిని కనబరుస్తున్నారు. ఇటీవల కాలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానాన్ని సందర్శించే భక్తుల సంఖ్య విశేషంగా పెరుగుతుండటంతో ఆ మేరకు స్వామివారి అన్నదాన సత్రంలో అన్న ప్రసాద వితరణ అందించేందుకు దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ తగు ఏర్పాట్లు చేశారు. దేవస్థానం దిగువ సన్నిధిన కౌంటర్ నందు భక్తులకు అన్నప్రసాద వితరణ కూపన్లు అందజేస్తారు. భక్తుల రద్దీ పెరిగిన నేపథ్యంలో అన్నప్రసాద వితరణ కూపన్లు అందించే ప్రక్రియను కూడా పూర్తి పారదర్శకతతో నిర్వహిస్తుండటం విశేషం. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి స్వయంగా భక్తుల వేలిముద్రలు సేకరించి ఒక్కొక్కరికి ఒక కూపన్ వంతున దేవస్థానం సిబ్బంది అందజేస్తారు. స్వామివారి అన్నప్రసాదం స్వీకరించేందుకు విచ్చేసే భక్తుల కౌంటర్ నందు సంప్రదించి కూపన్లు తీసుకోవాల్సి ఉంటుంది.
ఏమ్మా, ఎవరు మీరు? ఒక్క నిమిషం ఆగండి సార్.
అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అన్నదాన సదనం నందు భక్తుల నుంచి కూపన్లు సేకరించి అన్నప్రసాద వితరణ చేస్తారు. ఇక్కడ భక్తులకు అన్నప్రసాదం వడ్డించేందుకు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి సేవా సమితి ఆధ్వర్యంలో స్వచ్ఛంద సేవకులు సహకారం అందిస్తారు. సేవా సమితి ఇన్ఛార్జి దామర్ల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మహిళా సేవకులు భక్తులకు వడ్డన చేస్తారు. దేవస్థానం సిబ్బంది పర్యవేక్షణలో సేవా సమితి ప్రతినిధులు స్వామివారి సేవలో తరిస్తుంటారు. సోమవారం నుంచి శుక్రవారం వరకు 200 నుంచి 300 మంది భక్తులకు అన్నప్రసాద వితరణకు ఏర్పాట్లు చేయగా, సెలవు దినాలైన శని ఆదివారాల్లో 400 మంది వరకు భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తున్నట్లు ఈవో కోగంటి సునీల్ కుమార్ తెలిపారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో అన్నప్రసాద వితరణకు భక్తులు తమ వంతు విరాళాలు అందించవచ్చని ఈ సందర్భంగా ఈవో కోగంటి సునీల్ కుమార్ తెలిపారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, మంగళగిరి పట్టణం. స్వామివారి దేవస్థానం నందు స్వామివారి దర్శనంకై విచ్చేయ భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతిరోజు ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. గతంలో ఈ కార్యక్రమం అనేది పరిమితంగా చేయబడేది, కానీ ప్రస్తుతము స్వామివారి దేవస్థానం నందు అన్నప్రసాద వితరణ అనేది అపరిమితంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అపరిమితంగా అంటే గనక సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారం వరకు సుమారుగా 200 నుంచి 300 మంది భక్తులకి, ఈ దేవస్థానంకి వచ్చే భక్తులకి ఉచితంగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే శనివారం, ఆదివారం కొంచెం సెలవు దినాలు అవటం వల్ల భక్తులు కొంచెం అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున సుమారుగా 400 మంది వరకు కూడా అన్నదాన వితరణం అనేది శనివారం, ఆదివారం రోజుల్లో ప్రత్యేకంగా వితరణ జరుగుతూ ఉన్నది. కావున ఈ భక్తులందరూ కూడా స్వామివారి దేవస్థానానికి వచ్చినప్పుడు ఉచిత అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఉచిత అన్నప్రసాదానికి విరాళాలు ఇవ్వదలిచిన భక్తులందరూ కూడా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కూడా ఇవ్వవచ్చు. ప్రత్యక్షంగా అంటే దేవస్థానం కౌంటర్ నందు వారు ఇచ్చినది ఎంతైనా సరే అది చెల్లించి తగు రసీదు పొందవచ్చును. లేదా వారు గనక పరోక్షంగా చెల్లించేట్లయితే గనక బ్యాంకు ఖాతా ద్వారా QR కోడ్ను ఉపయోగించుకొని వారి యొక్క విరాళాన్ని చెల్లించగలరని కోరుచున్నాం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.